Hello guys, welcome back to my channel. To ఈరోజు నేను అన్నము, ఈరోజు నేను చిన్న చిన్న గిన్నెలలో కుకింగ్ చేశాను, మీరు చూడండి. రేపు ఒక వీక్లీ వన్స్ అట్లా కర్రీస్ చేశాను. ఈరోజు ఇది నా first video of the channel, ఇట్లా కుకింగ్ చేయడం. సో మళ్ళీ అప్కమింగ్లో కర్రీస్ పెడతాను, ఓకేనా?
Clean camera.
Water water పోసుకుంటున్నా. Then some rice. ఆ తర్వాత క్లీన్ కెమెరా. ఆ తర్వాత నేను ఈ క్యాండిల్ని ఇక్కడ అంటించేసాను. సో నేను ఇట్లా పెడతాను, ఇట్లా దీనికి సపోర్ట్గా ఇట్లా పెడతాను. ఫస్ట్ ఇది తీసేసి క్యాండిల్ పెట్టినాక ఇది పెడతాను. సరే. సో నేను ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతున్నాను. Bro, it's not, it's so hard bro, you try. So ఇక్కడ మా ఫ్రెండ్ ట్రై చేస్తున్నాడు. Oh my god, video special specialist. ఇక్కడ మా వీడు హెల్ప్ చేసినాడు. సో నేను ఇక్కడ ఇది కొంచెం లోపల కనుక్కొని కొంచెం పెట్టుకొని కుక్ చేస్తాను. సో నేను నా దగ్గర ఏమి ఇట్లా పైన పెట్టుకుని లేడు. సో నేను ఇది ఇక్కడ పెట్టేసుకుంటాను. Cut
Bro.
oh shit, not a big deal.
It gone.
Okay, you put. So guys, ఇది వర్క్ అవుతుంది కొంచెం. ఇప్పుడు it's working no bro, ఇది వర్క్ అవుతుంది.
No, bro. No, bro.
Then how it came no? Because of me sitting.
Put it.
Lol lol bro, literally.
I have didn't opened also.
Don't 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 please please.
Came, came the fire came.
Gone. Arey, you don't.
Even I got.
Bro, two minutes has happened.
Pause the video.